శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మూడు వాల్యూమ్స్ మనం పూర్తి చేసుకున్నామండి. నాలుగవ వాల్యూంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. మాస్టర్ ఈకే స్మృతులు అనేటువంటి విశేషాలు ఈ గ్రంథంలో ఉంటాయి. మొదటగా ముందు మాటను అందించారండి పున్నయ్య శాస్త్రి గారు ఈ నాలుగవ వాల్యూమ్కి. ఆ ముందు మాటని ఈరోజు మనం చెప్పుకుందాము. దీనికి శ్రీకృష్ణానంద నీరాజనము అని పేరు పెట్టారండి. శ్రీకృష్ణానంద నీరాజనము పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. నాలుగవ వాల్యూం ప్రారంభించుకుంటూ ఉన్నాము. మాస్టర్ గారిని గూర్చిన నా తీపి గుర్తులు, వారు నాకు ప్రసాదించిన మేర నాలుగు సంపుటములలో వెలువరించుట జరిగినది. ప్రస్తుతము నాలుగవ సంపుటము వారి జన్మదిన సందర్భముగా రెండు వేల తొమ్మిది ఆగస్టు పదకొండవ తేదీన వారి నివాసమగు శ్వేతద్వీపమునకు సమీపమున వారి ప్రతిమూర్తి కరుణామూర్తి అగు పూజ్యురాలు అమ్మగారి కరకమలముల మీదుగా ఆవిష్కరింపబడుట మహాభాగ్యము. సూర్యునకు సూర్యకాంతికిని భేదము లేనట్లే మాస్టర్ గారికిని అమ్మగారికి భేదము లేదు. ఇది ఊహయో సిద్ధాంతమో కాదు, నా ప్రత్యక్షానుభవము. అమ్మగారిని మహాయోగులు పూజ్యులు శ్రీ కొత్త రామకోటయ్య గారు, పరమ భాగవతోత్తములు శ్రీ లక్ష్మణ యతీంద్ర గురుదేవులు, తపస్వి శ్రీమాన్ వేదాంతం ఆనందాచార్యుల వారు అర్చించి తరించిరి, మనకు తరుణోపాయమును చూపిరి. వీరు ముగ్గురు నా ఈ రచనకు స్ఫూర్తి ప్రదాతలు, ప్రేరకులు. స్వయముగా మాస్టర్ గారే పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఖమ్మంలో అమ్మగారిని గూర్చి నా భార్య నా ఆరాధ్య దేవత అని స్తుతించిరి. శ్రీవారిని గూర్చి ఎందరు ఎంతగా చెప్పినను వ్రాసినను తరుగదు.
శ్రీరామ చరితామృత సాగరమును సతతము త్రావుటలో అసంతృప్తుడగు వాల్మీకి మహర్షి అకల్మషుడయ్యను. అట్లే మాస్టర్ గారి జీవిత సన్నివేశ స్మం సంస్మరణలో, వారి దివ్య గుణ వైభవ సంకీర్తనములో మనము అసంతృప్తి చెందుచు అకల్మషులము అగుదుము. ఈ సంపుటము పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుండి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు శ్రీవారి తోడి నా గుర్తులు వర్ణింపబడినవి. శ్రీవారి దివ్య మహిమలను గూర్చి నేను అతిశయోక్తిగా వ్రాయుట జరుగలేదు. ఎవరి అనుభూతి వారిది, ఎవరి రుచి వారిది. శ్రీవారిని గూర్చి ఏమి చెప్పినను ఎంత చెప్పినను స్వభావోక్తియే. స్వభావోక్తి అంటే సహజమైనది, ఉన్నదే అని అర్థమండి. ఇసుక రేణువును తాకిన మనకు సాగరం ఎప్పటికీ తెలియదు. కొన్ని సహస్రాబ్దుల వరకు శ్రీవారు ధృవతార. వారికి ప్రత్యేక వ్యక్తిత్వము లేదు. సర్వాంతర్యామిగా వారు తమ పరమ ప్రేమతో పరివ్యాప్తి చెంది ఉన్నారు. వారి జీవన సంగీతము సదా వినపడుచునే ఉండును. వారు పరంజ్యోతి అయి వెలుగుబాటగా ప్రకాశించుచునే ఉన్నారు. వారి లక్ష్యము విశ్వకుటుంబమును అంతర్యామి దర్శనమును పునాదిపై ప్రతిష్ఠించుటయే. ఐదు వందల సంవత్సరములలో ఇది ఏర్పడునని వారు సెలవిచ్చిరి. ఏంటండి అది? విశ్వకుటుంబము అను అంతర్యామి దర్శనమును పునాదిపై ప్రతిష్ఠించుటయే. అందులకై తాము మరల మరలా ఈ నేలపై అవతరింతుమనియూ తెలిపిరి. ఈ విశ్వగోళములో వారికి తెలియని విషయము లేదు. ఏ రంగమునకు చెందినదైనను వారి ఎరుకకు రాకుండా ఉండదు. అఖండ జ్ఞానము వారి సొత్తు. కానీ ప్రప్రథమముగా వారు ప్రేమ సుధైక సాగరము. శ్రీకృష్ణుని గూర్చి వలెనే శ్రీవారిని గూర్చియు ఎవరికి తోచినట్లు వారు విభిన్న దృక్కోణములలో భావింపవచ్చును. కానీ వారి వాస్తవ స్వరూపము ఆత్మయే, అనగా అంతర్యామియగు పరమ ప్రేమ అను వెలుగే. ఈ మహాప్రవాహము సర్వాంతర్యామి అనుభూతి అను అఖండ జీవస్రవంతిలోని పరమ ప్రేమ అను నీటితో తడుపబడినది వారి హృదయ పద్మము.
దాని సౌరభమే జ్ఞానము. జీవులకు తమ ప్రేమను చిదిమి పెట్టుచు తమ బ్రతుకును దేహత్యాగమును కూడా లోక కళ్యాణార్థమై పురుషమేధము గావించుకొన్న పరమ పురుషులు వారు. వారి ప్రేమ మధువును గ్రోలుటకు వచ్చుచున్న తుమ్మెదలెందరో, వచ్చువారు ఇంకెందరో. తల్లిదండ్రుల ఎడల, భార్య ఎడల, సంతతి ఎడల, మిత్రుల ఎడల, ఆశ్రితుల ఎడల, జనుల ఎడల ఆదర్శవర్తనుడై ధర్మ విగ్రహుడు అగు శ్రీరాముడు తన జీవితమునంతయు క్రీడగా వినోదించుచు తన కష్టములు గుర్తుకురాక ధర్మరక్షణ దీక్షలో అంకితుడై సతత మధుర మందహాసాన్ని వెలయించిన శ్రీకృష్ణుడు సర్వభూతదయతో మానవ బుద్ధులను ప్రచోదించి సమీకరించిన బుద్ధుడు శిలువ రక్తమున జగమును తడిపి జనుల పాపములను తాను భరించిన ప్రేమమూర్తియగు యేసుక్రీస్తు మాస్టర్ గారిలో మూర్తిగొనిరి. ఇంతమంది మాస్టర్ గారిలో మూర్తి కొన్నారండి. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, యేసుక్రీస్తు మాస్టర్ గారిలో మూర్తి కొనిరి. వేద విజ్ఞాన దీధితులను వెదజల్లిన వశిష్ఠ విశ్వామిత్ర వ్యాసాది ఋషుల పరంపరలోని వారే శ్రీవారు. పితృపాదులకు పూజ్య శ్రీమాన్ అనంతాచార్యుల వారు. శ్రీవారు అనంతపుత్రులుగా సార్థకులు. యోగమార్గ ప్రదీప్తి గావించిన వరుసలో జనకుడు, శ్రీకృష్ణుడు, పతంజలి, శ్రీరామకృష్ణ పరమహంస, మాస్టర్ సివివి, అరవిందుల వరుసలోని వారు శ్రీవారు. సాహితీ రంగమున వాల్మీకి, వ్యాస, కాళిదాస, భవభూతి, పోతనల సరసన పీట శ్రీవారిది. వైద్యరంగమున భరద్వాజుడు, హానిమన్, శ్రీమాన్ అనంతాచార్యులతోటి స్థానము వీరిది. పరమభాగవతోత్తములకు ప్రహ్లాద, నారద, శుకాదుల కోవకు చెందినవారు వీరు. శంకర రామానుజ మధ్వాచార్యాది ఆచార్య పరంపరలోని వారు వీరు. అన్నమయ్య సంకీర్తనల వలె వీరి రచనలు, ఉపదేశాలు తీయనివి.
సార్వజనీనాలు, సార్వకాలికాలు. వీరికి సంఘమే అంతర్యామి స్వరూపము. విశ్వాన్ని విష్ణుమయముగా, జీవులను తాముగా, వారి చేష్టలను తమ లీలలుగా సందర్శించి తమ ఉనికి శూన్యమై నారాయణుడే తాముగా వర్తించిన దివ్య తేజోమూర్తులు మాస్టర్ గారు. లోకములోని ఎల్లరు జీవుల స్వభావములు వారికి ఎరుకయే. కానీ ఇవి ఏవియు ఏమాత్రము వారిని అంటలేదు. సంఘము వారి జోలికి వచ్చుటకు భీతి చెందినది. వారిని ఆశ్రయించిన వారిలో కూడా భవబంధములు భయపడి పారిపోవును. వారి ప్రేమ మత వర్గ జాతి భేదములను, గ్రహతారకాది గోళముల పరిధులను దాటినది. వీరి ఉద్బోధము నింగిలో నడయాడే తత్వము కాదు, నేల విడిచిన సాము కాదు, ఆచరణాత్మకమగు జ్యోతిర్మార్గము. వీరి వెలుగుబాటలో పయనించుటే వీరిని ఆరాధించుట. వీరి ఆచరణ అనుభూతియే వీరి ఉపదేశము కదా. కావున వీరిని అనుసరించుటే వీరిని అర్చించుట. అంతర్యామిగా వీరిని దర్శించి సేవించి తనిసి తరించుటే వీరిని ఆశ్రయించుట. మాస్టర్ గారితో గడిపిన ప్రతి సన్నివేశము కూడా తీయదనము కన్నను తీయనైనది. అది భూతకాలికమే కాదు, నాకది నిత్యవర్తమానము. వారి సన్నిధియే ఊపిరి. ఈ సంపుటములో ఎడనెడ వారొసంగిన స్వప్న సందేశాలు కొన్ని, నా బ్రతుకుపై ప్రకాశించిన వారి ప్రభావ కాంతి కిరణాలు కొన్ని చోటు చేసుకున్నవి. పాఠకులు మన్నింప ప్రార్థన. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నాలోన వెలుపల వారు వెలుగుచు నా చుట్టూ చేరిన వారిని కూడా వెలిగించుట జరుగుచున్నది. ఇది వారి అవ్యాజ కరుణ. మాస్టర్ గారు ఏ క్షణమునందునను తాము మాస్టరునని తలపలేదు. జీవుల రూపములలోని స్వామికి తాము దాసుడననియే భావించిరి. వారి బాటయే మనకు కరదీపిక. శరణాగతి నుండి, వారి స్మరణము నుండి, ప్రేమ పదము నుండి వారే క్షణము కూడా మనలను విడువక రక్షింతురుగాక. వారి పలుకులలో వేణుగానము, శంఖారావము, కొరడా ఝుళిపింపు కూడా చోటు చేసుకున్నవి. ఇవన్నీ మానవజాతి అభ్యుదయ నిశ్రేయసములకై వారు పొందిన తపన యొక్క నినదింపులే.
తమ నిర్యాణానికి ముందు రెండు సంవత్సరముల నుండి వారు మూడవ దానిని మానివేసిరి. మూడవ దాన్ని మానివేయటం అంటే ఏంటండి అంటే పుణ్యశాస్త్రి గారు ఏమన్నారు ఇక్కడ? వారి పలుకులలో వేణుగానము, శంఖారావము, కొరడా ఝుళిపింపు కూడా చోటు చేసుకున్నవి అన్నారు కదండి. ఆ మూడవది కొరడా ఝుళిపింపు. అయితే ఇక్కడ ఏమంటున్నారు పుణ్యశాస్త్రి గారు? తమ నిర్యాణానికి ముందు రెండు సంవత్సరముల నుండి వారు మూడవ దానిని మానివేసిరి. వారి అంతరంగమేమియో భారత భూమి భవిష్యత్తుకై వారు తపించిరే కాని అది ఏమగునను మోహము వారిని బంధించలేకపోయినది. కర్షక కార్మికులే సమాజమునకు పునాదులనియు, వారే విశ్వపురుషుని పాదములనియు, సామాన్య జనులగు వారిని సేవించుటే విష్ణుపాద సేవ అనియు శ్రీవారు సూటిగా చాటిరి. వ్యవసాయదారులలో నుండి శాంతియుత సంఘటితోద్యమమును వారు అభిలషించిరి. దున్ననివాడు దున్నా, దున్ననివాడు దున్న అనియు, గ్రామరాజ్యమే రామరాజ్యమనియు ఘోషించిన ప్రవక్త శ్రీవారు. అట్లనుట శ్రీవారి వంటి వెలుగులకే చెల్లును. జీవహృదయ క్షేత్రములను కూడా ప్రేమ హలములతో దున్ని ఆనంద ఫలమును పండించి విరివిగా పంచిపెట్టిన పెనుపెద్ద రైతు మాస్టర్ గారు. వివేకానంద స్వామి వారిలో సామాన్యులకు దీనుల ఎడకల తపన శ్రీవారిలో ప్రతిధ్వనించినది. మాస్టర్ గారొక విప్లవ యోగి. వారు కోరినది సాంస్కృతిక విప్లవము. ఉత్తర జన్మలో వారు దానిని పరిపూర్ణ స్థాయికి చేర్చెదరు. వీరు జ్ఞాన భక్తి కర్మయోగముల ప్రయాగ. శ్రీవారి పుట్టుకచే భరతభూమి, వారి ప్రదక్షిణముచే నిఖిల భూమి పునీతములైనవి. శ్రీవారి వ్యక్తిగత జీవితమునకు వారి ఉత్తర రామచరిత్ర ప్రసంగావళి దర్పణము. వారి సామాజిక జీవితానికి వారి పురుషమేధ కావ్యము సందర్పణము. బలదేవుడు కుచేలునితో శ్రీకృష్ణ తత్వాన్ని గూర్చి పురుషమేధ కావ్యమున గావించిన సంభాషణ మాస్టర్ గారికి వర్తించుటలో సందేహము లేదు. శ్రీవారి తండ్రి గారకు శ్రీమాన్ అనంతాచార్య తాతగారు తమ పెద్ద కుమారుని గూర్చి ఇట్టిదే సంభాషణ చేయుట నాకు ప్రత్యక్షముగా ఎరుక.
శ్రీకృష్ణుడు శ్రీవారిని తన ప్రతిరూపముగా మలచుకొనెను కదా. కావున ఈ నాలుగు మాటలను శ్రీకృష్ణమాచార్య గురు రూపములోని ఆనంద స్వరూపుడగు శ్రీకృష్ణునికి ఆనందముగా, ఆనందము కొరకై నిలువెత్తు నీరాజనముగా సమర్పించడమైనది. అనంతకాలములో అనంత జీవకోటిని మాస్టర్ గారు దీర్ఘాయురారోగ్య ఐశ్వర్యాదులను ప్రసాదించుచు వారిపై తమ కృపా వీక్షణములను పరపింతురుగాక. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అను గ్రంథము నాలుగు సంపుటములుగా నా ద్వారమున వెలువడుటకు నేపథ్యమున ఉండి ప్రోత్సహించి ఉత్తేజమునొసగిన పూజ్యురాలు అమ్మగారికిని, గురుదేవుల సంతతికిని, ఆత్మసంతతియగు సోదరులకును నా నమస్సుమాంజలి. ఈ పుస్తక ముద్రణకు వలయు ధనమును సమకూర్చిన ఉదారులగు మా పెద్దక్క గారికి, మా అల్లుడు చిరంజీవి నాగభూషణమునకు, కాకినాడ వాస్తవ్యులు శ్రీ బాబూరావు గారికి, భక్తి ఛానల్ వారికి, సోదరమిత్రులు శ్రీ ధీకొండ రాములు గారికిని, పూజ్యమిత్రులు శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారికిని, వర్ధిష్ణువు చిరంజీవి అవ్వారి నరసింహమూర్తికిని నా కృతజ్ఞతాంజలి. ముద్రణ క్రతువున ఋత్విక్కులై పాల్గొన్న అంజలి ఆఫ్సెట్ ప్రింటర్స్ ముద్రణాలయము వారికిని, ముఖచిత్ర లేఖకులు శ్రీ దేవి ప్రసాద్ గారికిని, పైన పేర్కొనబడిన వారెల్లరికిని శ్రీవారి దివ్యాశీస్సులు ప్రసాదింపబడుగాక. శ్రీకృష్ణమాచార్యం అచ్యుత శిశుం ప్రణతోస్మి నిత్యం. దాసుడు మల్లాది పున్నయ్య శాస్త్రి అనంటూ ఈ ముందు మాటని ముగించారండి పున్నయ్య శాస్త్రి గారు. ఎంతో గంభీరంగా ఉన్నదండి ఈ ముందు మాట. ఆయన హృదయాన్నంతా ఆవిష్కరించినట్లుగా ఉన్నది. దీనికి శ్రీకృష్ణానంద నీరాజనము అని పేరు పెట్టారు. మాస్టారి తత్వాన్ని చక్కగా నాలుగు పేజీల్లో మనకిచ్చారండి. రేపటి నుండి మనము అసలు గ్రంథంలోకి వెళదాము. ముందు మాటను పూర్తి చేసుకున్నాము. ఆ తర్వాత శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి Mithila అనేటువంటి అంశములోనికి రేపటి రోజున మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.